పూర్వకాలంలో రామశర్మ, కృష్ణశర్మ అనే ఇద్దరు భక్తులు ఉండేవారు. ఒకసారి వారిద్దరూ కలిసి శ్రీనివాసుని దర్శనార్థమై తిరుమల బయలుదేరారు. అలిపిరి చేరుకుని మొదట కొండపై కాలు పెడుతూ ఇలా ప్రార్థించారు. స్వామి శ్రీనివాస, ఈ కొండలన్నీ ఏమాత్రం శ్రమ లేకుండా ఎక్కగలిగే శక్తి మాకు ప్రసాదించు తండ్రి. ఓ ఆదిశేష, నీవే ఈ కొండల రూపంలో ఉండి శ్రీస్వామికి శయ్యగా సేవ చేస్తున్నావు. నీపై కాలు మోపుతున్నందుకు మమ్మల్ని క్షమించు. ఆ దేవదేవుని దర్శనార్థం నీపై కాలు మోపక తప్పట్లేదు. మమ్మల్ని క్షమిస్తావు అని ప్రార్థించుకుంటూ కొండను ఎక్కారు. కొండ ఎక్కుతున్నప్పుడు చుట్టూ ఉన్న అందమైన ప్రకృతిని చూసి మురిసిపోయారు. స్వామివారి దివ్య విశేషాలు తలుచుకుంటూ కొండ ఎక్కుతున్న ఆ స్నేహితులిద్దరూ కొండపై వాలుగా ఉన్న ప్రదేశానికి చేరుకున్నారు. చాలా జాగ్రత్తగా అడుగులో అడుగు వేస్తూ ఎక్కారు. అలా ఎక్కుతుండగా ఒక్కసారిగా రామశర్మ పట్టుతప్పి జారిపడ్డాడు. కృష్ణశర్మపై తూలి పడడంతో అతడు కూడా జారి కింద పడ్డాడు. ఇలా ఆ మిత్రులు ఇద్దరూ ఒక్కసారిగా జారి లోయలోకి పడ్డారు. రామశర్మకు చిన్న గాయమయ్యింది. కానీ కృష్ణశర్మకు కాలు విరిగింది. విపరీతమైన నొప్పి కలిగింది. పైన ఆకాశంలో వెళ్తున్న నారదమునీంద్రుడు ఇదంతా గమనించాడు. ఇద్దరు భక్తులు ఒకసారి ఒకే చోట పడినా ఒకరికి ఏ దెబ్బ తగలకపోవడం ఏమిటి, మరొకరికి కాలు విరగడం ఏమిటి అని నారదుడు స్వామివారినే అడిగాడు. అప్పుడు స్వామి ఇలా చెప్పారు. నారదా, ఆ ఇద్దరు భక్తులు ఒకేసారి పడినప్పటికీ వారిద్దరి భక్తిలో చిన్న తేడా ఉంది. రామశర్మ జారి పడగానే స్వామి తప్పక ఉన్నాడు, నన్ను తప్పక రక్షిస్తాడు అని మనసులో నన్ను ప్రార్థించాడు. కానీ కృష్ణశర్మ మాత్రం ఆ స్వామి గనుక నిజంగా ఉంటే నన్నే రక్షిస్తాడు అనుకున్నాడు. ఇతని భక్తిలో సంశయం ఉంది. కానీ రామశర్మ భక్తి ఏమాత్రం సంశయం లేని అనన్య భక్తి. అందుకే అతడికి ఏ గాయం అవలేదు అని అన్నారు. శ్రీనివాసుని సంపూర్ణ శరణాగతి వేడిన వారికి ఎలాంటి ఆపదలు దరిచేరవు. ఎలాంటి సంశయాలకు తావివ్వకుండా సంపూర్ణ భారం తన మీదే వేసే భక్తులను ఆ అమృతమూర్తి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు.